గణపతి చిన్నప్పుడు ఒకసారి సప్తకన్యలు గణపతిని చూడటానికి వచ్చారు. వారు చాలా అందంగా ఉన్నారు. కాని గణపతికి పెద్ద తల, మోసిన కళ్ళు, పెద్ద గుళ్ళ చర్మం కారణంగా ఇతర దేవతలతో పోల్చితే అందంగా కనిపించలేదు. సప్తకన్యలు ఆయనను గౌరవం చేయకుండా వెళ్ళిపోతాయి. దీన్ని గమనించిన గణపతి బాధపడలేదు. అవమానాన్ని స్వీకరించి ఆ ఆవేదనను సాధనలోకి మార్చుకుంటారు. అందరి దేవతల కంటే గొప్పవాడిగా, విఘ్న నివారణకుడిగా ఉండే విధంగా సాధన చేస్తారు. ఆయన తపస్సుకు త్రిమూర్తులు సంతోషించి అతనికి సర్వవిఘ్నాలను తొలగించే శక్తిని ఇచ్చారు. ఈ కథ మాకు నేర్పింది ఏమిటంటే, ఎవరి మాటలు లేదా అవమానాలు మనల్ని కించపరచకూడదు. బదులుగా ఆ అవమానాలను స్ఫూర్తిగా మార్చుకుని మన లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలి. మన సంకల్పం, సమర్పణతోనే మన నిజమైన విజయాన్ని.